సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అసెంబ్లీ సమావేశంలో 10 అంశాలపై చర్చకు పట్టుబట్టాలని తెదేపా అయితే నిర్ణయించుకుందనమాట. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు అధ్యక్షతన ఆయన నివాసంలో ఆ పార్టీ శాసనసభాపక్ష నేత అయితే జరిగింది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు హాజరయ్యారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ప్రధానంగా చర్చించారు. సమావేశంలో మొత్తం 10 అంశాలపై చర్చకైతే పట్టుబట్టాలని చెప్పేసి ఇక్కడ తెలుగుదేశం యోచిస్తుంది. అప్పుల ఊబిలో రాష్ట్రం, సౌర విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో ప్రభుత్వ పెద్దల బినామీలకు కూడా వేల ఎకరాల కేటాయింపు, అనుచిత రాయితీలు తదితర అంశాలపై అయితే చర్చించారన్నమాట. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీలు బాదుడు, స్థానిక సంస్థల నిధుల దారి మళ్లింపు, బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ చేయకపోవడాన్ని సభలో చర్చకు తీసుకురావాలని చంద్రబాబు దిశానిర్దేశం అయితే చేశారు. విశాఖ రైల్వే జోన్ అవసరమైన భూమి అప్పగించకుండా రాష్ట్ర ప్రభుత్వం మోకాలడంపై కూడా టీడీఎల్పీ చర్చించింది. కరువు మండలాల ప్రకటనలో వైఫల్యం, మిచౌంగ్ తుఫాను బాధిత రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా శాసనసభ పక్షం సమాలోచనలు జరిపింది. పవన్ కళ్యాణ్తో భేటీ సారాంశాన్ని చంద్రబాబు నేతలతో పంచుకున్నారు. త్వరలో 3 స్థానాలకు రాజ్యసభ ఎన్నికలు జరగనున్నందున అభ్యర్థి నిలబెట్టే అంశంపై కూడా చర్చ జరిగినట్లయితే సమాచారం అనమాట. సో ఈ విధంగా మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.